రుదుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మార్చి ఇరవై ఏడో తారీఖున మూడో నెలలో గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఉప సర్పంచ్ ఎన్నిక నిర్ణయించబడి ఉన్నది ఆ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వరదరాజురెడ్డి అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యాన్ని పాతరేసి ఎంత అన్యాయంగా ప్రవర్తించినేది ఈ పొద్దుటూరు పట్టణ ప్రజలే కాకుండా యావత్ ప్రపంచమంతా చూసింది ఇరవై మంది కలిగిన వార్డు మెంబర్ల గోపవరం గ్రామ పంచాయతీలో ఇరవై మంది వార్డు మెంబర్లు అందులో పంతొమ్మిది మంది మేము గెలిచినాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కరు తెలుగుదేశం పార్టీ గెలిచినారు ఇది నాలుగు సంవత్సరాల కిందటి మాట మార్చి ఇరవై ఏడో తారీఖున ఉప సర్పంచ్ను ఎన్నుకోవాల్సి ఉంది ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది తేదీ ఖరారు చేసినారు అప్పటికి మా వైపు నుంచి ఈ తెలుగుదేశం పార్టీ వార్డు మెంబరుకు తోడు మా వార్డు మరొక ఐదు మంది అక్కడికి పోవడం జరిగింది అంత వెరసి తెలుగుదేశం పార్టీ వైపు దగ్గర వారి సొంత బలం ఒకటి మా బలాన్ని తీసుకుంటే ఐదు కలిపితే ఆరు ఇక మేము పద్నాలుగు అంది పద్నాలుగు మంది బలం కలిగిన మేము ఒకవైపు మంది బలం కలిగిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు ఎవరు ఉప సర్పంచ్గా ఎన్నికైతారో ఒకసారి ప్రజల్ని ఆలోచించమంటున్నారు ప్రజలందరికీ తెలిసినది అయితే పద్నాలుగులోనే ఒకడవుతాడో అంటారు కానీ వరదరాజులు తెలిసినదైతే మేము అనుకుంటే వాడు మందిలోనే అవుతాడు అనేది ఆయన తెలిసినది దీనికి ప్రభుత్వం ఉంది కాబట్టి పోలీసులను రెవెన్యూ డిపార్ట్మెంట్ను ఎన్నికల నిర్వహణ చేసే అధికారులను అందరికీ కూడా ఆయన అధికారానికి దాసోహం అనిపించుకొని అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసి ప్రజాస్వామ్యానికి పాతరేసి ఒక చిన్న ఉప సర్పంచ్ ఎన్నికను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కకూడదు తన పార్టీకి తనకు సంబంధించిన వారిని చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన చేసిన హింస అంతా కాదు మా వార్డు మెంబర్లు పద్నాలుగు మందిని ఓటు వేసే ప్రదేశానికే రానియకుండా అడ్డుకోవడం ఇంత ఇంత రాళ్లతో కొట్టడం జీపుల మీద దాడి చేయడం మహిళల మీద దాడి చేయడం పోలీసు వాళ్ళు ప్రేక్షణ పాత్ర వహించడం పోలీసు వాళ్ళు పిలుచుకోవడం వాళ్ళ మనిషిని చేసుకోలేకపోయినారు నిజంగా ఆ పాపేగా మహేశ్వరుని అమ్మాయిగా ఉద్యోగస్తురాలు అవినీతి ఏంటి ఏంటిగా అధికార దుర్వినియోగానికి ఇలా అధికార వరదరాజుడి యొక్క అధికార దుర్వినియోగానికి లోబడి ఉంటే ఈ ఈరోజు ఎన్నిక లేదు నిజంగా ఎన్నిక జరుగుతుంది అంటే కన కారణం ఆ పాప నిజాయితే ఫేక్ ఐడీలతో వచ్చిన వార్డు మెంబర్లను ఆ పాప తిరస్కరించింది ఆ తర్వాత ఎన్నికల అధికారి మీద ఒత్తిడి ఆయన పేరు ఏం పేరు ఆయన అధికారి పేరు ఆ రోజు వచ్చింది రామాంజనేయ రెడ్డి ఆయన మీద ఒత్తిడి చేసినారు ఫేక్ ఐడీలతో వచ్చిన వాళ్ళను ధృవీకరించండి లేదు మేము వచ్చిన ఆరు మంది ఏడు మందితోనే కోరం ఉందని చెప్పి ఎన్నుకుంటాం రాసుకోండి అని చెప్పి ఒత్తిడి చేస్తే ఆయన వినలే వినకపోతే గొడవ చేసి ఆయన్ని తిట్టి బండబూతులు తిట్టి బయట రాళ్లతో మమ్మల్ని కొట్టి పోనీ మేము మా వార్డు మెంబర్లు అక్కడికి పోతామంటే పోలీసు వాళ్ళు మమ్మల్ని అలౌ చేయరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది థర్టీ సిక్స్ యాక్ట్ ఉంది అది ఇది ఇంది మీరు రావద్దు మేము రాము మీరు పిలుచుకొని పోండి అంటే వాళ్ళు పిలుచుకొని పోయి పెద్దమ్మ చెట్టి దగ్గర కొట్టించి పంపిస్తారు లోపల చూచే పంచాయత పంచాయతీ కార్యాలయంలో ఎన్నిక ఓటేసే చోట వార్డు మెంబర్లు తప్ప తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వరదరాయుడు మనుషులు అందరూ ఉన్నారు లోపల ఎవరైతే ఉండకూడదు వాళ్ళు ఉన్నారు వాళ్ళ తమ్ముడు భార్గవరెడ్డి ఉన్నాడు ఈ సుధాకర్ ఉన్నాడు రాజశేఖర్ ఉన్నాడు మహేశ్వరుడు ఉన్నాడు ఎల్ ఉన్నాడు పుల్లయ్య ఉన్నాడు అందరు ఉన్నారు పనికి వచ్చేవాడు ఉన్నాడు పనికి రానివాడు ఉన్నాడు పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర ఇంత అన్యాయము ఇంత దుర్మార్గము ఒక చిన్న ఉప సర్పంచ్ పదవి కోసం ఊరంత సెడ్డ పేరు తెచ్చుకొని మూట కట్టుకున్నాడు అప్రజాస్వామ్యకమైన విధి విధానాలతో వరదరాజిరెడ్డి మూట కట్టుకున్నాడు పాపాన్ని అధర్మాన్ని రెండో రోజు మళ్ళా మొదటి రోజు అంతా ఏదో అయిపోయింది త్రూచ్ అల్లరైపోయింది ఇంకా రెండో రోజు మేము కరెక్ట్గా జరుపుతామని చెప్పి పోలీసు వాళ్ళు రెండో రోజు కరెక్ట్గా జరిపేదానికి శ్రీకారం చుట్టినారు పోలీసులు రెండో రోజు కరెక్ట్గా పనిచేసినారు లోపల ఎన్నికలు నిర్వహించే అధికారికి గుండెపోటొచ్చింది ఇది ఏందో అర్థం కాలే గుండెపోటొచ్చి గుండె చేతులు పట్టుకోండి పాపం వచ్చి నర్సుకుంటొచ్చి కారెక్కి ఇంటికి పోయి లచ్చనంగా ఇంటికాడు ఉన్నాడు వాయిదా ఏంది ఇది ఏంది ఇది నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని అధికారంలో ఉండి ప్రభుత్వాన్ని నడిపే మీరు ఒక చిన్న పదవి కోసం ఇంత అప్రజాస్వామికంగా వరదరాజరెడ్డి గారు వ్యవహరిస్తూ ఉంటే ఆయనకు మీరు తూతూ మంత్రంగా తల ఊపి డూడు బస ఉన్నగా మీరు తల ఊపి పనిచేస్తే ఆయన చెప్పిన మాటలకు పోలీసులు పోలీసు తల ఊపి ఆయన చెప్పిన మాటకు కలెక్టర్ తల ఊపి ఇక్కడ ఉండే ఎన్నికల అధికారిని తల ఊపించుకొని ఇంత అన్యాయానికి మోసానికి మీరు ఒడిగడితే ఏం ఉపయోగం అది అయిపోయింది ఇప్పుడు మళ్ళా డేట్ ఇచ్చినారు దరిద్రానికో ఇప్పుడు మిమ్మల్ని డేట్ ఇచ్చినారు గోపవరం ఉప సర్పంచ్ గోపవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు మళ్ళీ డేట్ ఇచ్చింది ఎన్నికల కమిషను ఈ నెల పంతొమ్మిది తారీఖున ఉదయం పదకొండు గంటలకు ఉప సర్పంచ్ని ఇచ్చింది ఈసారి కూరం కూడా లేదు పంతొమ్మిది తారీఖు ఎంతమంది ఉంటే అంతమందితో పంతొమ్మిది తారీఖు ఏదైనా వాయిదా పడితే ఇరవై తారీఖు తప్పనిసరిగా అని చెప్పి ఎన్నికల కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిబడి అన్నిదాలకు ఇచ్చింది అన్నిదానుల క్రమంగా మనకు ఈ నోటిఫికేషన్ వచ్చింది వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించి ఇదొకటే ఉందనుకుంటా బహుశా ఎక్కడ లేదు ఇదొక్కటే ఉండేది పంతొమ్మిది తారీఖు ఉంది పోనీ ఇప్పుడేమన్నా బలాబలాలు మారినాయా అనేదానికి నేను ప్రజల కోసమే ఈ ఈ పాత్రికేయుల సమావేశం అధికారుల కోసం ప్రజల కోసం మెట్నా ప్రజలకు ఫస్ట్ రిక్వెస్ట్ చేసి చెప్తాను ఈ గడిచిన ఈ రెండు నెలల కాలంలో బలాబలాలు ఏమైనా మారినాయా మా పద్నాలుగు మా పదమూడు ఏమన్నా తొమ్మిది అయిందా వాళ్ళది ఏమన్నా ఆరు ఏడు ఉండేది పద్నాలుగు అయింది అని చూస్తే ఏమి మారలే ప్రజలారా మాకు సంబంధించిన వార్డు మెంబర్లు ఆ రోజు పద్నాలుగు ఉంటే పవన్ అని ఒక పిల్లోని దౌర్జన్యంగా బలవంతంగా తీసుకుపోయి పోలీసు వాళ్ళ ద్వారానే బయట పడిపితే కొట్టి ఆమె ఆ పిల్లోని నానక చేస్తే ఆ పిల్లోని సహాయిస్తే మా దగ్గర ఆనాడు ఉంటే పద్నాలుగు పద్మూడైంది పదమూడు ఇప్పుడు పదమూడు అయింది మా వార్డు మెంబర్లు ఎవరు ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ అధికారానికి భయపడింది కానీ వాళ్ళ ప్రలోభాలకు లొంగింది కానీ వాళ్ళ సైడ్ పోయింది కానీ లేదు ఆ పదమూడు మందిని కూడా ఇప్పుడు ప్రశ్న ముందరు కూర్చోబెట్టి చూపిస్తాం ప్రజలకు ఇదిగో మా బలం అని మరి బుద్ధు పదమూడు మేము ఉండి ఏడు వాళ్ళు ఉంటే ఎవరు ఉప సర్పంచ్ కావాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేము అనుకున్న మనిషి కావాలా ఇదే కదా ప్రజాస్వామ్యం ఇది జరగకుండా వాయిదాలు పోవడం ఇది జరగకుండా పోలీసు కేసులు కావడం ఇది జరగకుండా రాళ్లతో కొట్టడం ఇది జరగకుండా మా వాళ్ళని అక్కడ రాణించకపోవడం వాళ్ళు ఇష్టం వచ్చేటట్టు కార్యాలయం వాళ్ళు దూరడం అధికారులకు దొంగగుండెపోట్లు రావడం ఎవరైతే తప్పు చేసినారో ఆ తప్పు ఈ నెల పంతొమ్మిది తారీఖున జరగబోయే ఉప సర్పంచ్ ఎన్నికల్లో చేయొద్దు అని దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి ఆ తప్పు చేయొద్దు ఒక్కసారి చేసినారు ప్రజాస్వామ్యాన్ని చెరబట్టడానికి వరదరాజురెడ్డికి మీరు సహకరించినారు అయిపోయింది ఇప్పుడు జరిగే ఎన్నికనైనా సక్రమంగా మీరు జరపండి ఒకవేళ మీరు జరపకపోతే లాభం జరిగేది వరదరాజురెడ్డికి నష్టం జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని మీరు అనుకుంటే పొరపాటయ్యా మీరు పెద్ద సదులు చదువుకునే నష్టం జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాదు ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతుంది ప్రజాస్వామ్యంలో అంతర్లీనమైనటువంటి వ్యవస్థలకు నష్టం జరుగుతుంది పోలీస్ వ్యవస్థకు చెడ్డపేరు రెవెన్యూ వ్యవస్థకు చెడ్డ పేరు ఎన్నికల అధికారికి ఆఫ్టర్ ఆల్ చిన్న ఇరవై మంది వార్డు మెంబర్లు కలిసి ఒక చోట పాల్గొని ఓటు వేయాల్సినటువంటి ఒక చిన్న ఎలక్షన్ను నిర్వహించలేని దుస్థితిలో యంత్రాంగం ఉంది చెడ్డ పేరు రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తుంది ఒక చిన్న ఉప సర్పంచ్ ఎన్నికకు పోలీసు బందోబస్తు ఇయ్యలేరా అని చెప్పి పోలీసు వ్యవస్థకు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి జరిగే నష్టం మాకు కాదు మా కెరీర్ ఏం కింద పడదు మమ్మల్ని దిసే అన్నమాన్ జైల్లో పెట్టరు మా ప్రాణం ఏం పోదు ఆ ఉప సర్పంచ్ పదవి లేకపోతే కానీ ప్రజాస్వామ్యాన్ని పాతరేషిన వాళ్ళు అవుతారు దాన్ని అమలుపరచడంలో మీరు విఫలమైనారని చెప్పి చెడ్డ పేరు వస్తుంది ప్రజలకు ఒక తప్పుడు సందేశాన్ని సంకేతాన్ని మనము పంపించిన వాళ్ళం అవుతాం ఇది జరగకూడదు భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం ఇక్కడ తప్పనిసరిగా మెజార్టీ సభ్యుల తీర్మానం ప్రకారమే ఎన్నిక జరుగుతుంది ఆ ఎన్నికలు సక్రమంగా అధికారులు నిర్వహిస్తారు అధికార పార్టీకి తలవగ్గి చేయరు అనే అభిప్రాయం ప్రజల్లోకి పోవాలంటే మీరు మార్చి ఇరవై ఏడో తారీఖు చేసిన తప్పును ఈ నెల పంతొమ్మిది తారీఖున చేయొద్దని చెప్తా ఉన్నా నేను చెప్పచ్చు ఈ ఊర్లో ఉండే తెలుగుదేశం పార్టీ రౌడీలంతా కలిసి మార్చి ఇరవై ఏడు తారీఖు చేసిన దౌర్జన్యం పెద్దమ్మ చెట్టు దగ్గర చేసిన దౌర్జన్యం పాపం ఆ రోజు పొద్దుటూరుండే పోలీసు అధికారులు సీఐలు పోలీసు అధికారులు ఎస్ఐలు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ రౌడీలను కంట్రోల్ చేయడానికి వీళ్ళ సామర్థ్యం సాలేదంట మరి నేను ఈరోజు మాట్లాడచ్చు ఉండే పోలీసుల సామర్థ్యం సాలలేదు కాబట్టి రేపు పంతొమ్మిది తారీఖు అయినా కంట్రోల్ చేయడానికి పాకిస్తాన్తో యుద్ధం చేసిన మిలిటరీ దళాలైనా పిలిపిస్తారా అని నేను కూడా ఎగతాళిగా మాట్లాడవచ్చు అంతే కదా మీరు పొద్దుటూరు ఉండే పోలీసు వాళ్ళు ఈ మనుషుల్ని మీరు కంట్రోల్ చేయలేకపోతే పెద్దమ్మ శెట్టిగా ముప్పై మంది గుమ్మిగూడి నా కొడుకులను లాఠీ చార్జ్ చేసి తరిమేసి ఆ లోపల పంచాయతీ కార్యాలయాలు ఉండే పనికిమాలే మనుషులు పది మందిని బయటికి గీర్చి ఇరవై మంది వార్డు మిమ్మల్ని అక్కడ పెట్టి ఎన్నిక జరపాల్సిన మీరు జరపలేదు అంటే సామర్థ్యం లోపమా లేకపోతే మీ ఆలోచన విధానంలో లోపమా సామర్థ్యం లోపమైతే రేపు కడప నుంచి బలాలు పిలిపింది కడప నుంచి సరిపోకపోతే నిల్చిడ్ పిలిపింది రెండవ ఉద్దేశం పోలీసులు సక్రమంగా పనిచేస్తారు గుండెపోటు సార్ అధికారికి మేమేం చేయాలా పోలీసు వాళ్ళు అంటారు అందుకే ఇప్పుడు కలెక్టర్ గారు చెప్తానా రేపు ఎన్నికల డ్యూటీకి ఏ అధికారిని అయితే పంపిస్తానో సార్ దయచేసి వాళ్ళను హైదరాబాద్లో కేర్ హాస్పిటల్కో లేకుంటే యశోద హాస్పిటల్కి పిలిచిపోయి వారిని అంగాంగాన్ని అభయ అభయాన్ని పరీక్షించి ఏ జబ్బు లేనట్టని మాకు అధికారిగా పంపండి మళ్ళా వాళ్ళకి ఉన్నప్పుడు చెప్పిందాం విలక్షన్ వాయిదా పడి ఇది మీకు అనిపించడం లేదా ఇట్లా చేయకూడదు ఇది తప్పుడు సమాచారం ప్రజలు లేకపోతుందని దయచేసి నేను అధికారులందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా రేపు పంతొమ్మిది తారీఖున చిన్నపాటి హింసాత్మక సంఘటన జరగకుండా ప్రజాస్వామ్యానికి ఏమాత్రం అపఖ్యాతి రాకుండా మా సభ్యులందరినీ లోపల ఎన్నికలు నిర్వహించే అధికారి నిష్పక్షపాతంగా నిజాయితీగా ఎన్నికలు నిర్వహించి మెజార్టీ కలిగిన సభ్యుల నుంచి ఒకరిని ఉప సర్పంచ్గా ఎన్నుకునే దానికి పూర్తిగా మీ బాధ్యతను సక్రమంగా చేయమని కోరుతా ఉన్నా ఒకవేళ ఇది మీరు చేసే క్రమంలో మళ్ళీ ఇరవై ఏడో తారీఖు చేసిన ఉన్నతమే చేసే ప్రయత్నం చేస్తే జరగబోయే ఎటువంటి దుష్పరిణామాలకైనా పూర్తి బాధ్యత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ అధికారులే భరించాల్సి ఉంటుందని చెప్పి సవినయంగా తెలియజేస్తూ మంచి ఫలితాలను ప్రజాస్వామ్యానికి అందించాలని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ కలెక్టర్ గారికి ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా